ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సుబ్రహ్మణ్యం గారు.
గోవిందరాజు ఒమ్మి రెండు, ప్రవీణ్ కుమార్ పాలిక మూడు, వీరప్రసాద్ నీలం నాలుగు, నూకరాజు పుల్లె ఐదు, రామకృష్ణ బంగారు ఆరు, పాలిక అప్పారావు ఏడు, కోన కృష్ణార్జునరావు ఎనిమిది, పెదపాటి బాలకృష్ణ తొమ్మిది, సందిన నందీశ్వరరావు పది, వెంకట రాఘవేంద్ర ప్రసాద్ దాసం పదకొండు, దౌలూరి లచ్చబాబు పదమూడు, గోపాలకృష్ణ నల్ల. గొల్లప్రోలు నగర పంచాయతీ శ్యామల గంధం ఒకటి, రాజాలింగం రెండు, సుధరాని గోనెల మూడు, లవకుమార్ దొమ్మేటి నాలుగు, శ్రీరామకృష్ణ దంగేటి ఐదు, రామ్మూర్తి పేకేటి ఆరు, జగ్గారావు గుండ్ర ఏడు, చిట్టిరాణి కాసా ఎనిమిది, సుబ్రహ్మణ్యం వానపల్లి తొమ్మిది, గంగాధర్రావు వెన్న పది, పుల్లయ్య నందిపాటి పదకొండు, సుబ్బారావు గొల్ల పన్నెండు, కామేశ్వరరావు కడారి పదమూడు, అర్జునకొండ చింతపల్లి పద్నాలుగు, కొండయ్య పార్వతి పదిహేను.
పళ్ళ మళ్ళీ నన్ను తిడతారు సార్.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేర పదకొండు, పన్నెండు, పదమూడో తారీఖుల్లో.
దయచేసి వేదిక ముందున్న వాళ్ళంతా ఏదో చివరికి వెళ్ళిపోవాలి.
అందరికీ నమస్కారం. ఇక్కడ పార్టీ కార్యక్రమాలు కాబట్టి అలా నిలబడి ఉండండి, నేను సెంటర్కి వస్తున్నాను.
లక్ష్మీ గారు చైర్ వేయండి సార్, అక్కడ చైర్ పెట్టండి, చైర్ మీద నుంచుంటారు సార్.